వెలగపూడిలో నిర్మిస్తున్న తాత్కాలిక సచివాలయంలో తొలివిడత ప్రవేశానికి సర్వం సిద్ధమవుతోంది. నాలుగు శాఖల్ని అక్కడికి తీసుకొచ్చేందుకు అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. బుధవారం ఉదయం ఆరు గంటలకు ఐదు బస్సుల్లో హైదరాబాద్ సచివాలయం నుంచి రెండు వందల మంది ఉద్యోగులు వెలగపూడికి బయలుదేరనున్నారు. మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఐదో నెంబర్ భవనంలోని కింది అంతస్తులో నాలుగు శాఖలు ప్రవేశిస్తాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, కార్మిక ఉపాధి కల్పన, వైద్యారోగ్యం, కుటుంబ సంక్షేమం, గృహ నిర్మాణ శాఖల ఉద్యోగులు ఈ మేరకు వెలగపూడి రానున్నారు. హైదరాబాద్ నుంచి తాత్కాలిక సచివాలయానికి శాఖల తరలింపుతో పాటు శాఖాధిపతుల కార్యాలయాల మార్పులకు సంబంధించిన వివరాలను ఆర్థిక శాఖ వెబ్సైట్లో ఉంచారు. ఉద్యోగుల తరలింపుపై ఈ నెల ముప్పైన మరోసారి సమావేశమై తుది నిర్ణయం తీసుకుంటామని సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు మురళీకృష్ణ తెలిపారు.
నుంచి పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ సెక్రటరేట్ అనేది అక్కడ నుంచి పనిచేస్తుంది. ఈ లోపల ఈ నెల రోజులు మాత్రం ట్రాన్సిట్ పీరియడ్ డిపార్ట్మెంట్ వైజ్గా వెళ్తూ ఉంటాయి. ముప్పయో తేదీ కూడా జిఏడి సెక్రటరీ గారు ప్రేమచంద్రారెడ్డి గారు సిఎస్ గారు ఆధ్వర్యంలో మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఆ మీటింగ్లో ఏ ఏ బ్లాకులు ఏ ఏ ఉన్నారు, వాళ్ళకి ఏమేమి అలాట్ చేస్తున్నారు, మీకు ఎన్ని రూములు అలాట్ చేస్తున్నారు, ఏ ఏరియా మీకు అలాట్ చేస్తున్నారు, స్పష్టత అనేది ముప్పై తారీఖు ఇస్తారు. కాబట్టి దాన్ని బట్టి ఇక ఫస్ట్ నుంచి కూడా డిపార్ట్మెంట్ వైజ్గా అయిన వాళ్ళు అయినట్టు అక్కడికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాయి. అదేవిధంగా మిగిలిన ఫిఫ్త్ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్ కూడా ఆరో తారీఖు రెడీ అవుతుందని సీఎం గారు అనౌన్స్ చేశారు. ఒకటి నుంచి నాలుగు బ్లాకుల వరకు గ్రౌండ్ ఫ్లోర్ జూలై ఫిఫ్టీన్త్కి, అదేవిధంగా ఒకటి నుంచి నాలుగు బ్లాకుల వరకు first floor July twenty first complete అవుద్ది. టోటల్గా ఈ కార్యక్రమం అంతా కూడా ముప్పై ఒకటి జూలైకి కంప్లీట్ అవుద్దని చెప్పి ఆ రోజు సీఎం గారు చెప్పారు.